మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. మనకి ద్వాదశ రాశులు ఉన్నాయి. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి కూడా
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
వాళ్ళు ఈ ద్వాదశ రాశుల్లోనే వాళ్ళు ఎక్కడో అక్కడ అంటే ఏ ఏదో ఒక రాశిలో జన్మించడం, ఏదో ఒక నక్షత్రం మీద జన్మించడం అనేది ఉంటుంది. అంటే మనకున్న ఇరవై ఏడు నక్షత్రాల్లోనూ పన్నెండు రాసుల్లోనూ కూడా ఈ ఈ ఎక్కడైనా కూడా జన్మించే అవకాశం ఉంది. అయితే ఆ రాశిని బట్టి అతని యొక్క స్వభావము, లక్షణము, అతని యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపారము, అతని నడవడిక, పేరు ప్రతిష్టలు, అలాగే అతను ఏ సంవత్సరాల్లో వృద్ధి పొందుతాడు, అతని యొక్క నడవడిక ఎలా ఉంటుంది, అతని వివాహము, అలాగే సంతానము, ఇలా ఆరోగ్య విషయాలు, ఆర్థికపరమైన పరిస్థితులు, ఇవన్నీ కూడా అతని యొక్క జీవన విధానం ఎలా ఉంటుంది, అతని యొక్క నడవడిక ఎలా ఉంటుంది అని అన్నీ కూడా మనకి అతను పుట్టిన రాశి మీద అలాగే అతను ఉన్న లగ్నం మీద కూడా ఆధారపడి ఉండడం అనేది జరుగుతుంది. అయితే ప్రతి రాశికి కూడా కొన్ని సహజ లక్షణాలు ఉండడం అనేది జరుగుతుంది. అంటే ఆ రాశాధిపతిని బట్టి ఆ యొక్క రాశి యొక్క సహజ లక్షణాలు ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా కూడా ఆ ఎవరైతే ఆ రాశిలో పుట్టిన వ్యక్తి ఉన్నాడో అవి అతను పొందడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనం ఈ ద్వాదశ రాశుల్లో పుట్టిన వాళ్ళ యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, వాళ్ళు జీవితంలో ఎటువంటి స్థాయిలో వాళ్ళు ఎదుగుతారు, వీళ్ళ ఆర్థిక పరిస్థితులు, స్థితిగతులు ఎలా ఉంటాయి అనే విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. తులారాశి. తులారాశికి వచ్చేటప్పటికి రాశాధిపతి శుక్రుడు. అయితే ఈ తులారాశి అనేటప్పటికి కాస్త కొంచెం వీళ్ళు మధ్య మధ్యలో మొండితనం కనిపించినా కూడా వీళ్ళు కాస్త దయ స్వభావం కలిగిన వారే ఉంటారు. అయితే ప్రతి పనిలోనూ కూడా వీళ్ళు చాలా ప్రావీణ్యత, అనుభవం ఉన్న వాళ్ళలా ప్రవర్తించడం అనేది జరుగుతుంది. అయితే వీళ్ళకి ముఖ్యంగా కానీ చూసుకుంటే వీళ్ళు వ్యాపారము, విద్యారంగాల్లో వాటిలో మంచి అనుభవం కలిగి ఉండడం, వాటిలో మంచి అవార్డులు, రివార్డులు కావచ్చు, ఇలాంటివి సాధించడం అనేది జరుగుతుంది. అయితే వీళ్ళకి ముఖ్యంగా కానీ చూసుకుంటే ప్రతి పనిలోనూ కూడా కాస్త మధ్య మధ్యలో అంటే ఆ పనిని వాయిదా వేయాలనో బద్ధకమనో ఏదో రకంగా కాస్త ఇబ్బంది పడ్డం అనేది కనబడుతుంది. అంటే యాక్చువల్గా వీళ్ళకి ఏంటంటే ఒక పనిని వాయిదా వేయడం అనేది కూడా వీళ్ళకి మంచి పద్ధతి కాదు. వీళ్ళకి ముఖ్యంగా కానీ చూసుకుంటే బుధ శుక్ర శనివారాలు వీళ్ళకి కలిసి రావడం, అలాగే వీళ్ళకి వజ్రం అదే స్ఫటికం అంటాం కదా, అది ధరించడం అనేది వీళ్ళకి సత్ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే వీళ్ళకి కానీ అదృష్ట సంవత్సరాలు కానీ చూసుకుంటే మనకి ఇరవై ఏడు, ముప్పై నాలుగు, ముప్పై ఏడు, అలాగే నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, యాభై మూడు, యాభై నాలుగు, అరవై రెండు సంవత్సరాల్లో వీళ్ళకి కలిసి వచ్చే సంవత్సరాలుగా మనం చెప్పవచ్చు. అలాగే వీళ్ళకి ముఖ్యంగా కానీ కనకపుష్యరా అదే కనకపుష్యరాగాన్ని ధరిస్తే మంచి అభివృద్ధి ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అలాగే ముఖ్యంగా కూడా వీళ్ళకి వీళ్ళు కూడా ఎక్కువగా ఎదరవాళ్ళ మాటలకి వెంటనే లొంగిపోవడం అనేది జరుగుతుంది. అంటే నమ్మేస్తారు. ఆ నమ్మేయడం వల్ల కూడా కొంత మోసపోయే అవకాశం అనేది ఇక్కడ మనకి కనబడుతోంది. అలాగే వీళ్ళు శుక్రు ఇక్కడ ముఖ్యంగా కానీ చూసుకుంటే వీళ్ళకి శుక్రుడు అధిదేవత కాబట్టి వీళ్ళకంటే వీళ్ళకి అధిదేవత కాదు, వీళ్ళకి రాశాధిపతికి కాబట్టి వీళ్ళు లక్ష్మీ ఆరాధన ఎక్కువగా చేయడం, కనకధారా స్తోత్ర పారాయణ చేసుకోవడం ఇలాంటివన్నీ కూడా చేయడం, అలాగే ప్రతి శుక్రవారము కూడా వీళ్ళు ఆవునేతితో దీపం వెలిగించడం ఇలాంటివన్నీ కూడా వీళ్ళకి కలిసి రావడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి దక్షిణ మరియు పడమర దిక్కులు వీళ్ళకి బాగా కలిసి వస్తాయి. అలాగే వీళ్ళకి కానీ చూసుకుంటే ముఖ్యంగా ఈ ఎవరైతే స్త్రీలు ఉన్నారో వాళ్ళు చాలా ప్రతి కష్టాన్ని కూడా ఎదుర్కొంటూ వీళ్ళు దాంట్లో కూడా ఆనందాన్ని వెతుక్కోవడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళు కూడా ఒక ఉన్నతమైన స్థాయి ఆలోచనలు కలిగి ఉంటారు. అలాగే ఎవరైతే ఈ రాశిలో స్త్రీలు ఉన్నారో వాళ్ళు కాస్త కఫ వాత సంబంధించిన ఇబ్బందులు పడే అవకాశం అనేది కనబడుతోంది. అలాగే ఈ రాశిలో ఎవరైతే భార్య లేక భర్త ఉన్నారో వాళ్ళు మంచి ఉన్నతమైన వ్యక్తిత్వం ఉన్న వాళ్ళని వీళ్ళు భర్త లేక భార్యగా పొందడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకు ముఖ్యంగా కానీ చూసుకుంటే శుక్రుడు అధిపతి కాబట్టి సహజంగా వీళ్ళు ఈ రాశిలో పుట్టిన వాళ్ళు కాస్త పొడవుగా ఉండడం, అందంగా ఉండడం, దృఢత్వాన్ని కలిగి ఉండడం, ముఖ్యంగా చూడ్డానికి వయసుకి వై ఎవరికైతే వాళ్ళకి వయసు ఉందో వయసు కన్నా కొద్దిగా తక్కువగా వీళ్ళు కనిపించడం ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. వీళ్ళు మాటలు కావచ్చు, వీళ్ళ నవ్వు కావచ్చు, లేకపోతే వీళ్ళు ఉండే పని తీరులో కావచ్చు, ఏదైనా సరే మంచి ఆకర్షవంతంగా ఎదరవాళ్ళని ఆకర్షించడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి ఊహాత్మక శక్తి ఎక్కువగా ఉండడం, ఉల్లాసంగా ఉండడం, సృజనాత్మక శక్తి ఉండడం, అలాగే కాస్త మృదు స్వభావం కూడా కలిగి ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి ముఖ్యంగా కానీ చూసుకుంటే ఇతరుల పట్ల వీళ్ళకి కాస్త నైతిక భావనలుగా వీళ్ళు ప్రవర్తించడం అనేది జరుగుతుంది. అలాగే సంఘ ప్రకారం కావచ్చు, ఇంట్లో కావచ్చు, బంధువర్గంలో కావచ్చు, ఎవరికైనా వీళ్ళ సహాయ సహకారాలు కావాలి అనుకుంటే మాత్రం వీళ్ళు వెంటనే వెళ్ళి నాది అనుకున్న పని పూర్తి చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఎవరైతే ముఖ్యంగా ఉన్నారో వీళ్ళు ఈ రాశిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మంచి ఆ సుఖప్రదమైన గృహము, సౌఖ్యాలు అన్నీ పొందడం అనేది కూడా జరుగుతుంది. వీళ్ళు కొంత వయసు వచ్చాక ఆధ్యాత్మిక జీవన వైపు కూడా వీళ్ళు అడుగులు వేయడం అనేది జరుగుతుంది. అలాగే ఈ రాశిలో ఎవరైతే పుట్టారో వాళ్ళు కాస్త ఉల్లాసంగాను దానిగాను ఎదరవాళ్ళని నవ్వించేటట్టుగా కూడా చేసే అవకాశం అనేది వీళ్ళకి ఉంది. అయితే ఈ రాశిలో ఉన్న వాళ్ళందరూ కూడా మానసిక శాస్త్రము, అలాగే న్యాయశాస్త్రము, గణిత శాస్త్రము సంబంధించిన విద్యల్లో మంచి రాణించడం, మంచి స్థితిని పొందడం అనేది జరుగుతుంది. అలాగే విద్యా విషయాల్లో కానీ చూసుకుంటే సామాన్యంగా ఉన్నా కూడా వీళ్ళు ఎదుగుదల మాత్రం అధికంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఆర్థికపరమైన విషయాల్లో చూసుకుంటే చక్కని ఆర్థిక పురోగతి అనేది వీళ్ళకి కనబడుతుంది. అలాగే వీళ్ళు ఎలా అంటే వీళ్ళు రాయబారులుగాను, అలాగే రాజనీతి ఏదైతే ఉందో దాంట్లో చదువుకోవడంలోనూ, లాయర్లుగాను, జడ్జిలుగాను, రాజకీయవేత్తలుగాను, ప్రజా సంబంధమైన ఆఫీసర్లుగాను, జర్నలిస్టులుగాను, ఇలా మార్కెటింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు వీళ్ళందరూ కూడా విశేషమైన ప్రతిభను కలిగి ఉండడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ తులారాశి అనేటప్పటికీ న్యాయస్థానం అనేది సూచిస్తుంది కాబట్టి ఇక్కడ కార్మికులు ఎవరైతే ఉన్నారో కార్మికుల్లో ఉన్న వాళ్ళకు కూడా మంచి అనుకూలత ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళు ముఖ్యంగా కానీ చేసుకుంటే ప్రతి విషయంలో కొన్ని కొన్ని విషయాలు ఆర్థికపరమైన విషయాల్లో కాస్త జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. అలాగే మధ్యలో ఏమైనా వీళ్ళకి ఈ తులారాశిలో ఉన్న వాళ్ళకి కిడ్నీలు, అలాగే ఏవైతే జనానికి సంబంధించిన అవయవాలు ఉన్నాయో వాటికి సంబంధించిన అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇలాంటి విషయాల్లో కాస్త వైద్యుడిని సంప్రదించడం అనేది ఉత్తమం. అలాగే ఇక్కడ ప్రేమ మరియు వివాహ విషయాలకు వచ్చేటప్పటికి ఇక్కడ త్వరగానే వివాహం అవ్వడం అనేది ఉంటుంది. అలాగే మిథున కుంభ రాసుల వారితో వీళ్ళకి మంచి సంబంధ బాంధవ్యాలు ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి ఎక్కువగా వీళ్ళు ఏవైతే మనకి సంబంధ బాంధవ్యాలు ఏవైతే ఉన్నాయో వాటికి మంచి విలువలు ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఈ రాశిలో ఉన్న మామూలుగా సహజంగా ఎవరికైనా మాకు నా జన్మ నక్షత్రం తెలియదు, రాశి తెలియదు అనుకున్న వాళ్ళు సెప్టెంబర్ ఇరవై నాలుగు నుండి అక్టోబర్ ఇరవై మూడు వరకు పుట్టిన వారంతా కూడా ఈ యొక్క తులారాశిలోకి జన్మించవచ్చు, జన్మించారు అని పరిగణనలోకి తీసుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.